మా పిత్రార్జిత భూమిని మాకు ఇప్పించండి, దొడ్డిదారిలో ఇతరులకు ఆన్లైన్ చేసిన తహసీల్దార్ విఆర్ఓపై చర్యలు తీసుకోవాలి అని జిల్లా కలెక్టర్కు బాధితుల ఎర్రమల్ల పార్వతమ్మ కూతురు వెంకటలక్ష్మి వినతిపత్రం అందజేశారు. గుంతకల్లు మండలం దాంచర్ల గ్రామం సర్వే నెంబర్ 24లో ఉన్న 4.3 ఎకరాల మా పిత్రార్జిత భూమిని మాకు ఇప్పించాలని బాధితులు ఎర్రమల పార్వతమ్మ, వెంకటలక్ష్మిలు జిల్లా కలెక్టర్ను వేడుకున్నారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ వద్ద వారు పాత్రికేయులతో మాట్లాడారు. గుంతకల్లు తహసీల్దార్, విఆర్ఓ కోర్టు ఆదేశాలను సైతం ధిక్కరించి తమ భూమిని ఇతరులకు ఏ విధంగా ఆన్లైన్ చేస్తారని ప్రశ్నించారు. అధికారులు ఇంత బరితెగించి అన్యాయంగా వ్యవహరిస్తున్నారని తాము అనుకోలేదన్నారు. 1.5 సంవత్సరం నుండి కార్యాలయం చుట్టూ తిప్పుతూ 6 నెలల క్రితమే ఇతరులకు భూమిని ఆన్లైన్ చేయడం పట్ల వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు జిల్లా కలెక్టరే శరణ్యమని, ఎలాగైనా తమ పిత్రార్జిత భూమిని తమకు ఇప్పించాలని బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు.
నమస్కారం అందరికీ. మేము గుంతకల్ మండలము దెంచర్ల గ్రామము, దెంచర్ల గ్రామంలోన మాకు 24 సర్వే నెంబర్లోన 4 ఎకరాల 3 సెంట్ల భూమి మాకుంది. మేము హైకోర్టు ద్వారా మా పిత్రార్జితాన్ని మేము హైకోర్టు ద్వారా మేము కోర్టుకు వేసుకున్నాం. దాని నుంచి మాకు ఆర్డర్ నుంచి ఇంతకుముందు ఎంఆర్ఓ సార్ మాకి మోటివేషన్ చేసేసినారు. మోటివేషన్ చేసిన తర్వాత మాకంటూ ఒక 3 నెలలు టైం ఇచ్చినాడు. మాకు అప్పుడు ఎలక్షన్ల మూమెంట్ ద్వారా మేము వాటికి పోయినా కానీ సార్ లేడు. కొన్నాళ్ళు మేడం వచ్చింది. మేడం వచ్చిన తర్వాత మేడాన్ని రీచ్ అయినాం. ఇప్పటి వరకు సంవత్సరంన్నర అవుతుంది మేడాన్ని రీచ్ అయ్యి. మాకు చేస్తాము చేస్తాము, ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తామని మాకు ఆన్లైన్ చేయలేదు. ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తానని. ఇప్పుడు వేరే వాళ్ళ నుంచి అది నెంబర్ కూడా మాకు నెంబర్లు ఎల్వి నెంబరు చెప్పండి మేడం, మాకు ఎల్వి నెంబర్ కానీ మాకు తెలీదు అంటే మారినాయి. సర్వే నెంబర్లో ఎల్వి నెంబర్లు మారినాయి. మారిన తర్వాత మేము మేడాన్ని రీచ్ అయ్యి అడిగితే కూడా మాకు చెప్పలేదు. అది ఇప్పటికి ఆన్లైన్ చేసి 7 నెలలు అవుతుంది. 7 నెలలు అయింది. ఇప్పుడు పోయి అడిగితే మీ ఇష్టమే, మేము చేసినాము, ఏం చేసుకుంటారో చేసుకోకండి అనే మాటలతో నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు మమ్మల్ని. ఎమ్మార్వో వీఆర్ఓ, ఇంతకుముందు నా పాత విఆర్ఓ, ఇప్పుడున్న విఆర్ఓ, ఇప్పుడున్న ఎంఆర్ఓ అని కూడా కలిసినాము. ఆమె మేము చేసినాం, నీ ఇష్టం ఉంటే ఏమైనా చేసుకొనే అనే ఉద్దేశంతో మాట్లాడగలుగుతుంది. మాకు ఎలాగైనా న్యాయం చేయాలని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ఆయన ఇది జేసీ గారికి మేము ఇచ్చినాము, ఫిర్యాదు చేసుకున్నాం. ఈడ మాకు ఎలాగైనా న్యాయం కావాలా, న్యాయం కోసము కలెక్టర్ గారిని స్పందించినాము మేము. మాకు ఎలాగైనా న్యాయం చేయండి సార్ అని ఆయనను కోరుకుంటున్నాము. మాకు హైకోర్టులో ఇంకా ఉంది, దాని ద్వారా కానీ మేము ఇంకా ఫైట్ చేయగలుగుతాం. మేము ఏమాత్రం తగ్గము. మాకు ఎలాగైనా న్యాయం చేయాలని మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.
ఇప్పుడున్న ఆన్లైన్ వాళ్ళది 2 ఎకరాల 13 సెంట్లు ఎక్కించినారు. ఏ ద్వారా ఎక్కించినారు దానికి మాకు ప్రూఫ్ చూపియాల వాళ్ళు. మా దాన్ని వాళ్ళ దాన్ని చెక్ చేసి ఎవరికి న్యాయం అయితే వాళ్ళకే న్యాయం చేయండి. మాకే చేయమని మేము చెప్పడం లేదు. మాకు కోర్టు ద్వారా వచ్చింది, మేము అది మోటివేషన్ అయింది. మోటివేషన్ అయిన తర్వాత కానీ మీరు అది పట్టించుకోకుండా కోర్టుని ధిక్కరించి వాళ్ళకి చేసినారు కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళది రద్దు చేసి మాకు న్యాయం చేయండి. కలెక్టర్ గారు మీకు నమస్కరిస్తున్నాను, మాకు న్యాయం చేయండి.
పొలం సర్వే నంబర్ 24 సర్వే నంబర్లో 4 ఎకరాల 3 సెంట్లు స్థలము ఈ ఎర్రమల పార్వతం పేరుతో ఉన్నది. పాత ఓల్డ్ రికార్డు ప్రకారంగా వంశస్థుల ప్రకారంగా సంక్రమించినది. ఈ భూమిని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేసినారు. రిట్ పిటిషన్ పెండింగ్ కూడా మోటేషన్ కూడా అయినది. ఉత్తర్వుతో, హైకోర్టు ఉత్తర్వుతో మోటేషన్ కూడా అయినది. మోటేషన్ ఖాతరు చేయకోకుండా ఆ సంవత్సరం నుంచి తిప్పుకుంటూ వీళ్ళకి అనారోగ్యం కారణంగా, ఈ పార్వతమ్మ అనారోగ్యం కారణంగా తిరగలేకపోయిన దానికి వీళ్ళు వాళ్ళకి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళకు 2 ఎకరాల 11 సెంట్లు హరి హరి వాళ్ళ పేరు, హరి అనే వాళ్ళ పేరుతో ఆన్లైన్ చేసినారు. గుంతకల్ ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు. మేము పోయి అడిగితే వీళ్ళు మీకు ఏం చేస్తే చేసుకోండి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. కావున వాళ్ళ పేరున్న ఆన్లైన్ రద్దు చేసి ఈ పార్వతం పేరుతో ఆన్లైన్ చేయాలని చేసి కోరుతున్నాము. కలెక్టర్ దగ్గరికి వచ్చి అర్జీ ఇచ్చినాము. కలెక్టర్ గారు తీసుకుని స్వీకరించినారు. దాని మీద ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలని చెప్పి చెప్తున్నాము.